బ్రిటీష్ వారు 200 ఏళ్లుగా ఎంత దోచుకున్నారో ఐదేళ్లలో వైసీపీ అంతకు రెట్టింపు దోచుకుందని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆరోపించారు. విశాఖ సహా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన భూ అక్రమాలపై విచారణ చేస్తున్నట్లు తెలిపారు. విశాఖ గ్రీన్ పార్క్ కూడలి వద్ద సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మదనపల్లి తరహాలో కార్యాలయాలను తగులపెట్టి ముఖ్యమైన ఫైళ్లను కనుమరుగు చేశారని, వాటన్నింటిపై విచారణ జరిపి బాధ్యుల్ని శిక్షిస్తామని స్పష్టం చేశారు.
మన స్వతంత్రం రాకముందు 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు 45 లక్షల కోట్లు దోచుకుంటే వీరు కేవలం 5 సంవత్సరాల్లోనే లక్షల కోట్లు దోచుకున్నారు. అంటే బ్రిటిష్ వాళ్ళు ఎంత దోచుకున్నారు 200 సంవత్సరాల్లో, వీళ్ళు 5 సంవత్సరాలు దోచుకున్నారు. అది ముఖ్యంగా మైనింగ్, భూముల మీదనే. వాటిపైన పూర్తి అధ్యయనం కూడా మా అధికారులు చేస్తూ ఉన్నారు. పొలిటికల్గా మేము కూడా పైనుంచి పర్యవేక్షిస్తూ ఉన్నాం. అధికారులతో పూర్తి అధ్యయనం చేయించి, ఎందుకంటే మనం చూసాం మదనపల్లి ఫైల్స్ కూడా చూసాం, వాళ్ళ డొల్లతనం, వాళ్ళ దొంగతనం, వాళ్ళ కబ్జాతు కోరుతనం బయటపడుతుందని చెప్పి భయంతో అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్లన్నీ కూడా అగ్నికి ఆహుతి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఏదైతే ఈ కబ్జాలకు గురయ్యాయో అవన్నీ కూడా అరికట్టడానికి, పేద ప్రజలకి వారి హక్కులు కల్పించడం కోసం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తేబోతా ఉన్నాం. తప్పకుండా త్వరలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా వస్తుంది. అలాగే రెవెన్యూ సదస్సులు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా చేయడంతో పాటు అన్ని కూడా పరిష్కరిస్తాం. ఏది కూడా 10 రూపాయలు 5 రూపాయలు కట్టి మీ సేవలో ఇచ్చే విధంగా కాకుండా దానికి ఒక ప్రణాళిక మేము పెడతా ఉన్నాం. ఉచితంగా వాళ్ళు ఈ సర్వీసెస్ వాడుకునే విధంగా, అలాగే పాస్బుక్లు కూడా సుమోటోగా మేము ఇస్తా ఉన్నాం కాబట్టి అది కూడా వారు అప్లై చేయకపోయినా కూడా మేము ఎక్స్చేంజ్ చేసి నూతనమైనటువంటి untearable with security silver line ఉన్నటువంటి పాస్బుక్ విత్ టోటల్ QR కోడ్తో సహా మేము ఇవ్వబోతా ఉన్నాం. గతంలో జరిగిన వాటి మీద పూర్తి ఎంక్వైరీ ఉంటుంది, కేస్ టు కేస్ స్టడీ ఉంటుంది, కేస్ టు కేస్ అన్నీ కూడా అధికారులు అలాగే మా ఆఫీస్ కూడా పూర్తిగా అధ్యయనం చేసి చేస్తాం.